Okay right.
Sir thank you sir.
Sunil, ఇక మీరు చెప్పండి, ఏంటి జైల్లో మిమ్మల్ని సింగిల్ బ్యారెక్లో వేయమని, గంజాయి బ్యాచ్ దాంట్లో వేయమని, గుడ్డలు లేకుండా లోపల కూర్చోబెట్టమని ఎవరు అటువంటి ఇన్స్ట్రక్షన్స్? అంటే చంచలగూడ జైల్లో కూడా ఆ రకంగా చక్రం తిప్పారా ఈ మాఫియా?
సార్ తిప్పింది సార్, అన్ని పత్రికల్లో కూడా మీరు చూసింటారు సార్. భవిష్యత్తు ఏందో నాకు తెలియదు కానీ ప్రజెంట్ అయితే నేను నాకు జరిగిన అన్యాయాన్ని నేను బయట చెప్పదలుచుకున్నా సార్.
చెప్పండి.
ఇప్పుడైతే సార్ నేను బెయిల్ వెనక్కి తీసుకోలేదు అనే ఉద్దేశంతో నా బ్యారెక్ లో నేను సింగిల్, నన్ను ఫస్ట్ లో సింగిల్ లో పెట్టాను సార్. ఈయన రేపు పొద్దున వేరే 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 వివరణలు ఇచ్చినా కూడా సార్ దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి రెడీ సార్. వాళ్ళు ఇచ్చిన వివరణ ఇప్పుడున్న మళ్ళా అధికారులతో కూడా ప్రెస్ మీట్లు పెట్టించి ఇంకోటి ఇచ్చి ఇంకోటి పెట్టించి చెప్పడానికి కూడా వెనకాడ బోరని నేను అంటున్నా సార్.
ఓకే, సింగిల్ బ్యారెక్లో ఉంచేవాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే.
సార్ ఉంచేవాళ్ళు సార్. తర్వాత మన రెండో బెయిల్ మూడో బెయిల్ వేసిన తర్వాత నన్ను నా రూమ్ లో ఆటోమేటిక్ గా గంజాయి కోసుకునే వాళ్ళు ఉంటారు కదా సార్, హ్యాబిచువల్ కేసులు, వాళ్ళు వేశారు సార్. సడన్ గా నేనైతే నిద్ర లేని రాత్రులు ఎన్నో గడిపాను సార్.
ఓ
తిండి కాడైతేనేమి, రెండోది వాళ్ళు వచ్చిన క్యాంటీన్ అనేది ఒకటి ఉంటుంది సార్, Telangana జైల్లో ఒకటి క్యాంటీన్ అనేది ఒకటి ఉంటది. ఆ ప్యాకెట్ వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్ కాకుండా నేను వేరే ప్యాకెట్ ఓపెన్ చేసి తినేవాడిని సార్. ఆ రోజులు ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా తలుచుకుంటే నాకు చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొని వచ్చాను సార్.
ఓ
సార్ అంటే అనుమానం సార్ నాకు.
అంటే ఏం చేసేవాళ్ళు వాళ్ళు లోపల?
నేను డయాబెటిషన్ పేషెంట్ సార్. నేను వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్ కూడా మింగేవాడిని కదా సార్. వాళ్ళు నాకు ఇంట్లో ఉండి తెచ్చిచ్చిన టాబ్లెట్లు వచ్చే తలకి ప్రిస్క్రిప్షన్ లో మారి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి వెరిఫై చేసుకుని వచ్చేలోపు మారుతుందేమో అనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్ టాబ్లెట్స్ మింగి బతికినాను సార్. నేను ఎక్కడ మన చంచలగూడ జైల్లో అటువంటి దౌర్భాగ్య స్థితిలో నేను ఎదుర్కొన్నటువంటి వ్యక్తిని సార్ అక్కడ.
ఏంటి ఆ లోపలికి వచ్చినటువంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు?
సార్ ఒక 11 సంవత్సరాలు శిక్ష అనుభవించి ఈ మధ్య రిలీజ్ అయ్యారు సార్. అతనితో కూడా నన్ను బెదిరించారు సార్. అరే నువ్వు పెట్టుకున్న వాళ్ళు అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు కాదు, మహామహనీయులు వాళ్ళ ముందర తట్టుకోలేదు, నువ్వు బచ్చాగాని నువ్వెంత 27 సంవత్సరాలు 28 సంవత్సరాలు నువ్వేం చేయగలవు వాళ్ళను, నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు అంటా నువ్వు కోర్టులో. సార్ నేను న్యాయస్థానాన్ని కోర్టును అందరినీ నమ్ముకున్నా సార్, నేను చట్టాన్ని నమ్ముకున్నా సార్. నేను ఈరోజు నీతివంతుని లెక్క నేను వచ్చి చెప్పలేదు సార్. నేను నమ్ముకున్నా, నేను ఏదనేది కాలం నిర్ణయిస్తుంది, కోర్టు నిర్ణయిస్తుంది సార్. వీళ్ళందరికీ నన్ను బెదిరించినటువంటి వ్యక్తులకు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా సార్ మీ ముఖంగా, దేనికైనా రెడీ సునీల్ యాదవ్ అనే అతను. నాకు ఏ దానికైనా రెడీ సార్. నా నోటుంటే నిజం వచ్చి మా సారుకి సారు గారి హత్యకు కారణమైనటువంటి వాళ్ళు నా నోటుంటే వస్తుందంటే నేను రెడీ సార్. అవును సార్.
కరెక్టే సునీల్. అంటే నువ్వు జైల్లో అంటే అన్ని ఇబ్బందులని అంటే ఆ రకంగా ఆపరేట్ చేశారా ప్రతి అంశం విషయంలో?
సార్ మేము చెప్పినట్టే నడుచుకో అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అవును సార్, అవును సార్. తోటి అక్యూజర్స్ ని నిన్న కాక మొన్న నల్గొండ ప్రణయ్ హత్య కేసులో మీరు వినింటారు సార్, సుభాష్ శర్మ అని,
హ్మ్. ఆ!
A2 Subhash Sharma ఉరితాడేశారు చూడండి సార్
అవును. అవును.
నల్గొండ కోర్టు.
అవును.
అతని ద్వారా కూడా నన్ను బెదిరించారు సార్.
ఓ, సుభాష శర్మ ద్వారా కూడా.
అవును సార్. అరే మేము సెంట్రల్ హోమ్ మినిస్టర్ ని లేపడానికి ట్రై చేశాం రా అంటే సార్ చిన్న గొడవ క్రియేట్ చేశారు సార్.
ఆ!
దీని వెనకాల మీరు ఎవరున్నారు అనేది నాకు తెలియదు సార్.
ఆ!
నేను పేరు నేను అనలేను, నా అనుమానం వేరు ఉండొచ్చు, అక్కడ జరిగిన కారణాలు వేరే ఉండొచ్చు సార్.
ఆ! ఏం జరిగింది గొడవ?
అక్కడ సార్ యాక్చువల్లీ నేనున్నది 24 గంటలు బంధించిన సెల్లో నన్ను పెట్టారు సార్.
ఓ.
అంటే వాకింగ్ అనేది కానీ, నేను డయాబెటిషన్ పేషెంట్ సార్, నాకు ఏమో నాకు ఒక గంట వాకింగ్ ఏంట్రా బాబు అన్నా కూడా ఎవడు ఇల్లేస్తారు ఆడ.
హ్మ్.
అదొక సెట్టింగ్ సార్, అక్కడ ఒక సెట్టింగ్ నడుస్తుంటారు సార్, బయటికి రావడానికైనా లోపల పోవడానికైనా.
ఓ. ఆ!
అటువంటి పరిస్థితిలో నేను వాకింగ్ చేసుకు సార్ వాళ్ళను ఎక్స్క్యూజ్ గా అడిగి మన అప్పటి ఎస్పీ సుబ్రహ్మణ్యం సార్ గారు ఉన్నారో లేదో తెలియదు సార్, ఆయన ద్వారా నేను బయటకు వచ్చి 2 hours time తీసుకున్నా సార్.
హ్మ్.
ఈ సుభాష్ శర్మ జైలు వాళ్ళ మీద అలిగేషన్ చేస్తూ గడిపేటువంటి వ్యక్తి సార్ ఇతను, సుభాష్ శర్మ క్యారెక్టర్.
హ్మ్.
కోర్టులో పిటిషన్ వేసి సార్ వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టకనే ఇబ్బంది పెట్టారు అనే టైప్ లో మాట్లాడి కోర్టులో పిటిషన్ తెచ్చుకొని, అంటే రే సునీల్ యాదవ్ తిరిగితే వాకింగ్ నాకు కూడా కావాలనే ఉద్దేశం, అంటే సుభాష్ శర్మ వెనకలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు తెలియదు సార్ నాకు.
ఓకే.
అవును సార్. ఇలా గన్ను పెట్టి పేలిస్తే, తుపాకీ పెట్టి పేలిస్తే నువ్వు అడిగిపోతావురా అన్నారు సార్.
హ్మ్.
నేను బయటకు వస్తా, తుపాకీ పెట్టి పేలిస్తే అడిగిపోతావురా అన్న కూడా అని నా సందర్భాలు కూడా ఉన్నాయి సార్, వాళ్ళ సందర్భాలు కూడా.
హ్మ్.
అప్పుడు సూపరింటెండెంట్ గారు చొరవ తీసుకొని అతన్ని తీసుకొని నర్మదా బ్లాక్ అనే బ్లాక్ లో వేశారు సార్.
హ్మ్.
దీని వెనకలు ఉండేది ఎవరో తెలియదు సార్. మరి ఎందుకు నన్నే ఎందుకు జైల్లో అంత టార్గెట్ చేశారు సార్?
హ్మ్. కొట్టారా నిన్ను ఎప్పుడైనా జైల్లో ఎవరైనా నిన్ను బెదిరించడంతో పాటు దాడికి ఉపక్రమించారా?
సార్ జైల్లో కూడా
దాడి చేసే ప్రయత్నం జరిగిందా? దాడి జరిగిందా?
మేమున్నది హ్యాబిచువల్ ఉన్న వాళ్ళ బ్యారెక్ లోనే సార్. ఎవరు చేస్తారో అని నేను బయటికి రావడం మానేశాను సార్. లాకప్ గేటుకి లాక్ చేయించుకొని లోపల ఉన్న రోజులు ఉన్నాయి సార్. జవాన్లు ఉంటారు కదా సార్, వార్డర్లు,
హ్మ్.
వాళ్ళు కూడా చెప్పారు సార్, ఇక్కడ Hyderabad అమ్మ ఆంధ్ర జైలు మాదిరి కాదు, చాలా చాలా జరిగిన ఏరియా ఇది, మీరు జాగ్రత్తగా ఉండండి యాజ్ ఏ వెల్విషర్ గా, ఒక బీసీగా అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు సార్.